Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఆనపకాయ దప్పలం తయారీ విధానం ఎలా చేసి చూపించబోతున్నానండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా చేసి పెట్టారంటే కంచం మొత్తం ఖాళీ చేసేస్తారనమాట, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. కుక్కర్ తీసుకున్నానండి. దాంట్లో వచ్చేసి ఆనపకాయ ముక్కలు వేస్తున్నాను. నాకైతే చాలా ఇష్టం అని చెప్పాను కదా, సో అందుకని చెప్పేసి నేను ఈ విధంగా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటాను అనమాట. మీరు కావాలనుకుంటే కనుక చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఏంటంటే పులుసు వేసుకున్నప్పుడు ముక్కలు ఏ విధంగా ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పి అలా అయితే వేసాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. తర్వాత ఒక 2 టమాటోలు ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. వేసిన తర్వాత దీంట్లో కొంచెంగా పసుపు వేస్తున్నానండి. తర్వాత కొంచెంగా ఉప్పు కూడా వేస్తున్నాను. తగిన నీళ్ళు అయితే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక ఇవన్నీ కలిపేసి గిన్నెతో కూడా స్టవ్లో పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెడుతున్నాను అనమాట. ఒకసారి వీటన్నింటిని బాగా కలపాలండి. ముక్కలు ములిగే వరకు నీళ్ళైతే వేయాలన్నమాట. వేసిన తర్వాత మూత పెట్టి ఒక విజిల్ అయితే వేయించాలండి. మామూలుగా నేను చేసే అల్యూమినియం కుక్కర్లో అయితే 3-4 విజిల్ తర్వాతే ఉడుకుతుంది అనమాట. కాకపోతే నేను ఉపయోగించే ఈ ఇండస్ వ్యాలీ కుక్కర్లో వచ్చేసి త్వరగానే కుక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఒక విజిల్లోనే నాకు బాగా అయితే ఉడికిపోయిందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే మూత అనేది తీయాలన్నమాట. నేను వచ్చేసి విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా అయితే ముక్క అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇది వచ్చి పల్చగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చారు ఎలా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది. నేను ముందే చెప్పినట్లు మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, అప్పుడు కొంచెం తిక్కుగా ఉంటుందన్నమాట. లేదు ఈ విధంగా మీరు పెద్ద ముక్కలు చేసినప్పుడు కొంచెంగా చిక్కగా కావాలనుకుంటే కనుక ఈ పెద్ద పెద్ద ముక్కలు వచ్చేసి ఒక 4-5 ముక్కలు ఈ విధంగా మ్యాష్ చేసుకోండి. ఇలా చేసుకుంటే కనుక పులుసు అనేది చిక్కగా ఉంటుందన్నమాట. మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నానండి. నేను అలాగే తినేస్తానమాట. నాకైతే చాలా ఇష్టం. ఇంకా దీన్ని ఏ విధంగా పోపు వేయాలని చెప్పేసి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఒక కడాయి అయితే పెట్టాను. దాంట్లో వచ్చేసి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలన్నమాట. ఇంకా ఈ రెసిపీ అయితే నేను వ్లాగ్లో పోస్ట్ చేశానండి. వ్లాగ్లోంచి తీసి మళ్ళీ నేను రీపోస్ట్ అనేది చేస్తున్నాను. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసాను. ఎండుమిర్చి, వెల్లుల్లి వేసానండి. కరివేపాకు వేసాను. పోపు బాగా వేగిన తర్వాత ముందుగా మనం కుక్కర్లో ఉడికించాం కదా, వాటర్తో పాటు నేరుగా అయితే వేసేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను చింతపండు రసం అయితే వేస్తున్నానండి. నేను ఒక పావు కప్పుకి చింతపండు రసం అయితే వేస్తున్నాను, చిక్కగా తీసి వేస్తున్నాను. వాటర్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ ఇది పలచగానే ఉంది, వద్దంటే కూడా వదిలేయచ్చు అనమాట. దీంట్లో తర్వాత కొంచెంగా బెల్లం అయితే వేస్తున్నానండి. బెల్లం వేసినప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీరు గమనించారంటే ఆనపకాయ పులుసు పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది కదా, అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. కొంచెంగా నేను ఇంట్లో వాడే తమిళనాడు స్టైల్ కారం అయితే వేసానండి. దానికి బదులుగా మీరు సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక 2 టీ స్పూన్ వేయండి, సరిపోతుంది. వేసిన తర్వాత బాగా మరిగించాలి. నేను వచ్చేసి కుక్కర్లోకి మార్చేస్తున్నాను. ఎందుకంటే కుక్కర్లో అయితే వీడియో బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి కుక్కర్లోకి అయితే మార్చేసానండి. దీన్ని బాగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాలన్నా హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వాలన్నమాట. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర వేసిన క్లిప్ అంతా మిస్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇది వ్లాగ్లో తీసిన రెసిపీ అని చెప్పేసి. అంతేనండి, 5 నిమిషాల తర్వాత ఆనపకాయ దప్పలం అయితే తయారైపోయింది అనమాట. ఈ రోజు మన ఛానల్లో చాలా టేస్టీగా ఉండే ఆనపకాయతో దప్పలం తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. దీన్ని ఆనపకాయ పులుసు అని కూడా అంటారు. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.